చల్ చలో భాగ్యనగరు రావాలి కదలి మీరు శాకాహార జగత్తు సాధన.
చలో భాగ్యనగర్.
చలో భాగ్యనగర్.
ప్రతి సంవత్సరం ర్యాలీ.
చలో భాగ్యనగర్.
ఏంటండి?
ఆగస్ట్ 15.
ఆగస్టు అంటే ఏంటి? పిఎస్ఎస్ఎం లోనే ఆగస్టు 15 చేసినటువంటి చారిత్రాత్మకమైనటువంటి చలో చార్మినార్ శాకాహార ర్యాలీ 6 సంవత్సరాలు దిగ్విజయంగా చేసుకుందాం మనందరమీ కూడా. మొదటి సంవత్సరం 2017లో చేసినప్పుడు భయం భయంగా చాలా ఆందోళనకరంగా చేశాం ఫస్ట్ టైం. ఎందుకంటే మాంసం తినేవాడి వీధికి వెళ్ళి మాంసం తినదురా, తింటే చస్తావని ఎలుగెత్తి చాటిన సంస్థ ఏదైనా ఉంది అంటే అది పిఎస్ఎస్ఎం మాత్రమే. ఆ తర్వాత చేసాం ర్యాలీలు. కానీ మళ్ళీ 2022 మన గురువు గారు దేహాన్ని వదిలిన తరువాత ఈ ర్యాలీ చెయ్యాలా వద్దా అన్న సందిగ్ధంలో కొంతమంది మాస్టర్లు మమ్మల్ని భాగ్యనగర్ టీంని ఆందోళనలో గురి చేశారు. మీరు ఎక్కడా డబ్బులు అడగరు, మీ డబ్బులు పెట్టుకొని మీరు కార్యక్రమం చేస్తారు. అసలు సొసైటీ ఉంటుందా ఊడుద్దా తెలియదు, గురువుగారు లేరు. అలాంటి సమయంలో ఇంత పెద్ద ఏర్పాట్లు, 10,000 మందికి ఏర్పాట్లు చేస్తున్నారు, రాకపోతే ఏమవుతారు, అప్పులు పాలవుతారు, ఏం చేస్తారని మమ్మల్ని సందిగ్ధంలో పడేశారు. అయినా పత్రిజీ అంటే 60-70 కేజీల దేహం కాదు, పత్రిజీ అంటే ఒక సంకల్పం, ఒక చైతన్యం, వస్తారు జనం వస్తారు అనే ఒకే ఒక గురువు గారి నమ్మకంతో ర్యాలీ పెట్టాం. 10,000 మంది రీచ్ అయ్యాం. చాలా అద్భుతంగా సాగింది. సో గత సంవత్సరం పర్మిషన్ ఇచ్చి పోలీసు వారు కొన్ని కారణాల వల్ల క్యాన్సిల్ చేయటం, మౌన ర్యాలీ చేయటం జరిగింది. ఇక నుంచి ట్రెండ్ మారుద్దాం, ఎన్నాళ్ళు చేస్తాం, 6 సంవత్సరాలు చేస్తాం అని చెప్పేసి ఈ సంవత్సరం నుంచి ఆగస్టు 15 హైదరాబాద్లోనే ర్యాలీ ఉంటుంది భాగ్యనగర్ పేరుతో. ఈ భాగ్యనగర్ టీం అందరూ కూడా నిస్వార్థంగా ఎవరు మా డబ్బులు మేము పెట్టుకొని ఎక్కడ రూపాయి అడగం, మా మీద మాకు నమ్మకం, మేము చేస్తున్న కార్యం మీద నమ్మకం, మా గురువు మీద మాకు నమ్మకం. అందుకనే ఆ నమ్మకంతో మరి ర్యాలీ చేస్తున్నాం. సికింద్రాబాద్ చలో భాగ్యనగర్.
చలో భాగ్యనగర్.
ప్రతి సంవత్సరం ర్యాలీ
చలో భాగ్యనగర్.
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 బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ధ్యాన జగత్ కి పిరమిడ్ జగత్ కి AHIMSA JAGATH కి శాకాహార జగత్ కి జై బోలో పత్రి మహారాజ్ కి జై బోలో పత్రి మహారాజ్ కి
జై. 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 జై.